ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏనుగు రాకేష్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, MLC తాజా మధు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతకుముందు బీఆర్ఎస్ కార్యకర్తలతో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ విద్యావంతుడు, యువకుడు అయిన ఏనుగు రాకేష్ను ఎమ్మెల్సీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. తనను అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు కేసీఆర్కు ఏనుగు రాకేష్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గానికి గాను బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత శ్రీ కేసీఆర్ గారికి, BRS working president Shri KTR గారికి, హరీష్ రావు గారికి, అదేవిధంగా మా మూడు ఉమ్మడి జిల్లాల అధినాయకులు జగదీశ్వర్ రెడ్డి గారు, దయాకర్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మిగతా ముఖ్యులందరూ కూడా పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇది టీఆర్ఎస్ పార్టీనే వరుసగా 4 పర్యాయాలు గెలిచిన నియోజకవర్గం. ఈ మూడు జిల్లాల్లో ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ మూడు జిల్లాల్లో కూడా పట్టభద్రులు ఎంతో చైతన్యాన్ని ప్రదర్శించి ప్రతి సందర్భంలో కూడా తెలంగాణ గొంతుగా వినపడాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చిండ్రు. తప్పకుండా ఇప్పుడున్న ప్రత్యేకమైన సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన అవసరం ఈ మూడు జిల్లాల పట్టభద్రులకు ఉంది. నిరుద్యోగ యువత ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయినరో, ఎవరైతే వాళ్ళ హక్కు కొరకు కొట్లాడాల్సి ఉందో, ఏ కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళకి బాకీ పడి ఉందో, రుణపడి ఉందో, తప్పకుండా దాన్ని సాధించడానికి మరి ఆ నిరుద్యోగులైన పట్టభద్రుల తరఫున కూడా రాకేష్ రెడ్డి కొట్లాడడానికి.